అందరికీ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అండ్ ఈ చాలా గ్యాప్ తర్వాత నేను ఒక వ్లాగ్ చేస్తున్నాను అనమాట. ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ashadam offers ఉన్నాయి కదా, సో నేనైతే shopping కి వెళ్తున్నాను. ఏంటి ఆ shopping అంటే, జైంటు దగ్గర narsing ఉంది కదా, narsing వెళ్తున్నాను అనమాట. అక్కడ మంచి ఆఫర్ పెట్టారంట. అండ్ narsing అంటే వెరీ వెరీ ట్రెండీ కలెక్షన్స్ ఉంటాయి, చాలా ట్రెండీ కలెక్షన్స్ ఉంటాయి. సో నేనైతే అక్కడికి వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళి అక్కడ శారీ కలెక్షన్స్ అన్నీ వీడియో తీస్తానమాట. అండ్ నేను కొనుక్కోవడానికి వెళ్తున్నాను. సో అక్కడ మంచి మంచి ఆఫర్స్ పెట్టారని ఆల్రెడీ మా ఫ్రెండ్స్ వెళ్ళొచ్చిన వాళ్ళు చెప్పారు, శారీ కలెక్షన్ కూడా సూపర్గా ఉంది అని. సో నేనైతే వెళ్తున్నాను, మీరు కూడా బాగుంటే మాత్రం వచ్చేసేసి sarees తీసుకోండి. సో ఈ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. సో నేను ప్రజెంట్ అయితే ఇంట్లో ఉన్నాను, ఇంకా నేను బయలుదేరాలి, బయలుదేరి shopping చేయాలన్నమాట.
నర్సింగ్కి అయితే వచ్చేసాను అనమాట. ఇక్కడైతే చూడండి, ఇవి మనకి చాలా ఫ్యాన్సీ sarees అండ్ చాలా పార్టీ వేర్ లుక్ ఉంటాయి అనమాట. కాస్ట్ వచ్చేసి చాలా రీజనబుల్, 1350 ఉంది. ఇదేముంది నార్మల్ కాస్టే కదా అనుకుంటారు, బట్ వీటి మీద మనకి ఆఫర్ ఉందన్నమాట. 15% ఆఫర్ ఉంది. సో మేము వెళ్ళినప్పుడు జనాలు తక్కువ ఉన్నారండి. జస్ట్ 1 అవర్ తర్వాత అట్లీస్ట్ ఒక శారీ పట్టుకునే అంత టైం కూడా లేదు, అంత జనాలు వచ్చేసారు. చూడండి, ఇవి అయితే మనకి పార్టీ వేర్ sarees. సో ఇందులో అయితే బ్లౌజ్ అయితే ఉండదన్నమాట, ఓన్లీ శారీయే ఉంటుంది. మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకోవచ్చు. ఇదిగో చూడండి ఇంకొక కలరు, ఇది అయితే హల్దీ ఫంక్షన్ వాటికి సూపర్ ఉంటుంది. అండ్ ఇది కాంబినేషన్ బ్లౌజ్ కూడా సెట్ చేసాం మా ఫ్రెండ్కి కావాలంటే. ఇది వచ్చేసి ఇది చాలా లైట్ వెయిట్ ఉందండి, నాకు ఎందుకు భలే నచ్చింది, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఇది వచ్చేసి ఇప్పుడు ట్రెండీ ఉన్నాయన్నమాట క్రష్డ్ sarees. వీటన్నిటి మీద 15% ఆఫర్ ఉందండి. 15 అండి, 15, 50 కాదు. సో కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఈ శారీ అయితే నాకు ఏమన్నా నచ్చిందా, గ్రీన్ లైట్ వెయిట్ 1500 ఉందన్నమాట కాస్ట్. మొత్తం కట్ వర్క్ వచ్చేసేసింది చూడండి, చాలా అంటే చాలా బాగుంది. మనకి మంచి పార్టీస్ అండ్ లైట్ వెయిట్గా ఉంది కాబట్టి సింగిల్ పొర మీద యూజ్ చేయొచ్చు. ఇవి వచ్చేసి కలంకారీ మీద చాలా సాఫ్ట్గా ఉంది శారీ అన్నమాట. ఇవి కూడా మంచి డిస్కౌంట్స్లో ఉన్నాయి. 1405 రూపీస్ ఉందన్నమాట. సో మనం లెహెంగాస్ అలా స్టిచ్ చేసుకోవడానికి, లాంగ్ ఫ్రాక్స్ అలా స్టిచ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది sarees. ఇదిగోండి, ఇది వచ్చి కాటన్ శారీ అనమాట, నా ఫేవరెట్. అండ్ కాస్ట్ వచ్చేసి 1600 ఉంది. మనకి ఏంటంటే ఆఫర్లో ఉంది కాబట్టి మనకి ఒక 1400 అలా పడుతుందన్నమాట. దీంట్లో కూడా బ్లౌజ్ రాదండి మనకి, డిజైనర్ వేర్లో దేంట్లో బ్లౌజెస్ రావు. ఇవి వచ్చేసి నార్మల్ sarees విత్ బ్లౌజ్ కూడా వస్తాయి. చూడండి, 560 రూపీస్ ఉంది. ఇవి కూడా వీటన్నిటికీ బ్లౌజెస్ వస్తాయి అన్నమాట sarees.
ఇదిగోండి, ఇవి అయితే కాటన్ లెనిన్ మిక్స్డ్ అనమాట. శారీ వచ్చి 1055 రూపీస్ ఉంది. అండ్ ఇందులో మనకి డిస్కౌంట్లో మనకి 800 అలా పడుతుంది అనమాట. ఇవన్నీ sarees అసలు చాలా అంటే చాలా రష్గా ఉందండి. కలెక్షన్ కూడా చాలా బాగుంది. ఈ శారీ చూడండి, 730 రూపీస్, మనకి డిస్కౌంట్లో 550 అలా పడుతుంది ఈ శారీ. చాలా బాగుంది. లెహెంగాస్, లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకునే వాళ్ళకి. ఇది ఇప్పుడు ప్రజెంట్ trending లో ఉందండి ఇది. దీని పేరు అయితే నాకు తెలియదు కానీ చాలా బాగుంది కలర్ కాంబినేషన్. లెహెంగాస్కి కానీ శారీస్కి కానీ చాలా బాగుంటుంది. 1350 ఉంది, మనకు ఆఫర్లో 1100 అలా పడుతుంది అనమాట. ఇవన్నీ శారీ కలెక్షన్. అండ్ దుప్పటాస్ అయితే ఇంక అస్సలు చెప్పనవసరం లేదండి. ఈ కట్ వర్క్ దుప్పటా ఇది చూడండి, 850 ఉంది. మనకి దీని మీద ఆఫర్ ఉంది కదా, మనకి కట్ వర్క్ దుప్పటా అనేది దుప్పటాగా యూజ్ చేయొచ్చు. యాక్చువల్గా ఇదైతే ఓనీ అనమాట. హాఫ్ శారీ మీదకి ఓనీగా బాగా సరిపోతుంది. 3 మీటర్స్ ఉందన్నమాట. 400, 450 నుంచి ఉంది కట్ వర్క్ ఓనీ. అసలు చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ అవ్వద్దు. వెళ్ళండి నర్సింగ్కి, వెళ్ళి మంచిగా దుపటాస్ కానీ తీసుకోవచ్చు. ఈ ఫ్యాబ్రిక్ చూడండి, 2.5 మీటర్ ఉంది, జస్ట్ 350 రూపీస్. అండ్ మళ్ళీ ఇందులో మనకి ఆఫర్లో మనకి ఇది 280 అలా పడుతుందన్నమాట. అసలు చూడండి ఎంత బాగుంది. మనం స్ట్రైట్ కట్ టాప్ కుట్టించుకోవచ్చు. అండ్ ఎన్ని వాష్లు అయినా కానీ ఇలాగే ఉంటుందన్నమాట ఈ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. బ్లౌజెస్ కుట్టించుకోవచ్చు, మంచిగా ఉంటుంది. ఇవన్నీ శారీ కలెక్షను. నేనైతే యాక్చువల్గా వీడియో తీద్దామని వెళ్ళి నేను షాపింగే చేశానండి. వీడియో లైట్ లైట్గా చేశాను, మొత్తం షాపింగే చేసామన్నమాట. మంచిగా చీరలు అవి కొనుక్కున్నాము, చాలా బాగున్నాయి. వీడియో తీయడానికి వచ్చారన్న విషయమే మర్చిపోయి శారీసే తీసుకున్నాను నేను. ఇవన్నీ ట్రెండీ కలెక్షన్ అండి ఇవి sarees కూడా. ఇగో చూడండి, ఈ శారీ అయితే మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ కాంబినేషన్లో చాలా అంటే చాలా బాగుంది అస్సలు. ఇలా చూస్తూ ఉండిపోయాను నేను. ఇవన్నీ 2000, 2200 రేంజ్లో ఉన్నాయన్నమాట ఈ sarees. మనకి డిస్కౌంట్ ఉంది కాబట్టి తక్కువ కాస్ట్లో అయిపోతున్నాయి, 1200, 1100లో. ఫైనలీ డ్రెస్ మెటీరియల్స్ అండి, అది ఫుల్ సెట్ అనమాట. ఈ సెట్ అయితే నాకు 1050 పడింది. Dupatta, top and pant L size తీసుకున్నాను. నాకైతే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉందన్నమాట. ఇంకా సో ఆల్ట్రేషన్ కూడా చేయించుకోవాల్సిన అవసరం లేకుండా ఉంది. సో ఇంతకీ వీడియో ఎలా ఉందో ఒక్కసారి కామెంట్ చేయండి.